పవిత్రమైన రంజాన్ నెల నేటితో ముగుస్తా ఉంది. రేపే ముస్లిం సోదరులు సోదరీమణులు అత్యంత వేడుకగా చేసుకునే రంజాన్ పర్వదినం వస్తూ ఉంది. రంజాన్ పర్వదిన సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రంజాన్ తోఫా అది ఇచ్చి సహాయం చేశాం. ఈసారి అందరూ ప్రార్థనలు చేసి ఈ రాష్ట్రానికి మళ్ళా మంచి పరిపాలన రావాలని, అట్లాగే అన్ని మతాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని, సోదర భావంతో మెలగాలని మనసారా కోరుకుంటూ రంజాన్ పర్వదిన సందర్భంగా మరొక్కసారి ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.